హాయ్ నమస్తే అండి, welcome to our channel K K Sarees అండి. ఇప్పటి వరకు నేను షార్ట్ వీడియో వీడియోలు తీయడం జరిగింది. ఇంక మీద నుంచి లెంత్ వీడియోలు తీయాలని నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నన్ను ఎలా ఎంకరేజ్ చేశారో ఇంక మీదట కూడా అలాగే ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నానండి. లెంత్ వీడియోలో ఫస్ట్గా నేను తీయదలుచుకున్న చీరలు ఏంటంటే పెద్దవాళ్ళకి, మిడిల్ ఏజ్ వాళ్ళకి అందరికీ కంఫర్టబుల్గా ఉండే శారీస్ అండి. వసుంధర కాటన్ బాతిక్ శారీస్ అండి. ప్రతి ఒక్క శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, తప్పకుండా చూడండి. శారీ అయితే మిర్చి రెడ్డికి మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి. శారీ బ్లౌజు, శారీ లోపల అంతా కూడా ఈ విధంగా ఫ్లవర్ బుటీస్తో ఉంటుందండి. శారీ కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తాను. శారీ అయితే ఓవరాల్ గా ఈ విధంగా ఉంటుందండి. మరొక శారీ కూడా చూపిస్తాను చూడండి. మరొక శారీ వచ్చేసరికి మనకి మేనక పచ్చ కలర్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వచ్చేసరికి ఇది పళ్ళు అండి. బ్లౌజ్ మనకి సెల్ఫే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. శారీ కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తాను. శారీ అయితే ఓవరాల్ గా ఈ విధంగా ఉంటుందండి. సెల్ఫ్ వస్తుంది శారీ కూడా. మరొక శారీ కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం గా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఈ శారీ అయితే మనకి గ్రే కలర్ కి వైట్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సిమెంట్ కలర్ వస్తుందండి. శారీ మొత్తం ఈ విధంగానే ఉంటుంది. శారీ కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తాను. శారీ అయితే ఓవరాల్ గా ఈ విధంగా ఉంటుందండి. మన షాప్ ఎక్కడా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారండి. మా షాప్ ఎక్కడో కాదు, తిరుపతి జిల్లా వెంకటగిరి వస్తుంది. పాలకేంద్రం సెంటర్లోనే అండి మన షాపు. ఈ శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి. శారీ అయితే సెల్ఫ్ వస్తుందండి. శారీ పళ్ళు మనకి బ్లౌజ్ వచ్చి సెల్ఫే వస్తుందండి. శారీ అయితే ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. శారీ కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. కలర్ వచ్చేసరికి మనకి లైట్ సపోటా కలర్ అండి. మరొక శారీ కూడా మీకు చూపిస్తాను. ఈ శారీ వచ్చేసరికి పింక్ కలర్ కి గ్రీన్ కాంబినేషన్ అండి. శారీ కూడా చాలా బాగుంది కలరు. శారీ పళ్ళు వచ్చేసరికి గ్రీన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీను. శారీ మొత్తం ఈ విధంగా డిజైన్ చేయబడింది. శారీ కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తాను. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి ఓవరాల్ గా. ఇంకో శారీ కూడా చూపిస్తాను చూడండి. మరొక శారీ చూడండి, గ్రీన్ కలరు. ఈ శారీ కూడా బాగుంటుంది. క్రాస్ డిజైన్ అండి. చాలా మందికి కూడా క్రాస్ డిజైన్ అంటే నచ్చుతుంది. ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుంది. శారీ లోపలంతా ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. శారీ కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఓవరాల్ గా ఈ విధంగా ఉంటుంది.
మరొక శారీ చూపిస్తాను చూడండి. మంచి వైట్ కలర్ అండి. వైట్ కలర్ లో ఈ విధంగా తామర పువ్వులు అనేది బుటిస్తూ ఇవ్వడం జరిగింది. శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కూడా కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మనకి పళ్ళు వచ్చేసరికి గ్రీన్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది. శారీ లోపలంతా ఈ విధంగా ఉంటుందండి. మీ ఇందులో మీకు ఏ శారీ కావాలన్నా కూడా ఒకసారి మెసేజ్ పెట్టండి, లేదా స్క్రీన్ షాట్ తీసైనా పెట్టండి. తప్పకుండా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది మంచి బేబీ పింక్ అండి, సెల్ఫ్ వస్తుంది. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు, మీకు బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుందండి. శారీ లోపలంతా ఈ విధంగా వైట్ కలర్ తో ప్రింటింగ్ చేయడం జరిగింది. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఈ శారీ వచ్చేసరికి మీకు రామా గ్రీన్ వస్తుంది. ఫుల్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి శారీకి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే ఈ విధంగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇది పళ్ళు వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుందండి. శారీ లోపలంతా ఈ విధంగా డిజైన్ జరిగింది. మనకి డిజైన్ కూడా తీగలతో పాటు ఫ్లవర్ మోటిఫ్ చాలా బాగుంటుందండి శారీ కూడా. ఈ శారీ కూడా మీకు ఈ విధంగా వస్తుంది. ఏ శారీ కావాలన్నా కూడా ఒకసారి మెసేజ్ పెట్టి వెంటనే బుక్ చేసుకోండి. ఈ శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. పింక్ కి మనకి గ్రే కలర్ కాంబినేషన్ అండి. శారీ కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫే వస్తుందండి. శారీ లోపల ఈ విధంగా ఉంటుంది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా మీ ఇంటికి వచ్చేటట్టుగా చేయడం జరుగుతుందండి. ఇది వచ్చి రెడ్ కి గ్రీన్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే ఫ్లవర్స్ తో చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ వస్తుందండి. శారీ లోపలంతా ఈ విధంగానే ఉంటుంది. శారీ కూడా రిటర్న్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే మంచి మిర్చి red colour green colour combination అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ శారీస్ అన్ని పెద్దవాళ్ళకి అనే కాదు, ప్రతి ఒక్కరికి కూడా బాగుంటాయండి. ఈ శారీ వచ్చేసరికి మనకి ఆనంద భైరవి కలర్ అండి. శారీ పళ్ళు వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చి గ్రీన్ వస్తుంది. లోపలంతా శారీ ఈ విధంగా ఉంటుంది. శారీ కూడా మీకు రిటర్న్ చేసి చూపిస్తాను. శారీ అయితే ఓవరాల్ గా ఈ విధంగా ఉంటుందండి.
మరొక శారీ వచ్చేసరికి మనకి రాణి పింక్ కి గ్రే కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే చూడండి, పళ్ళు నెమలీలు నిల్చుకున్నట్టుగా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంది. మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది. శారీ లోపలంతా ఈ విధంగానే ఉంటుందండి బుటీస్ తో. శారీ కూడా రిటర్న్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా మంది కూడా అడుగుతున్నారండి మా షాప్ ఎక్కడ అని. వాళ్ళందరికీ చెప్తున్నాను, తిరుపతి జిల్లా వెంకటగిరి పాలకేంద్రం సెంటర్ వస్తుందండి. ఈ శారీ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుంది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఈ విధంగా మామిడి పిందెల మోటిఫ్ తో చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ వస్తుందండి. శారీ మొత్తం క్రాస్ డిజైన్ వస్తుంది. శారీ కూడా రిటర్న్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఈ విధంగా క్రాస్ డిజైన్ వచ్చి మధ్యలో ఫ్లవర్ బుటీస్ తో చాలా బాగుంది. మన వీడియోలో లాస్ట్ శారీ అండి. ఈ శారీ కూడా ఆనంద్ బైవరి కలరు. మన కాంబినేషన్ వచ్చి లైట్ మ్యాంగో కలర్ లాగా ఉంటుంది షేడ్ వచ్చేసరికి. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ వస్తుంది. శారీ లోపల ఈ విధంగా ఉంటుందండి. శారీ రిటర్న్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులో మీకు ఏ శారీస్ కావాలన్నా వెంటనే బుక్ చేసుకోండి. తప్పకుండా ప్రైజు, అవైలబిలిటీ రెండు చెప్తాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much అండి.